Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈరోజు పొటాటో అండ్ పనసపిక్కలతో కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. పనసపిక్కలు పొటాటో ప్లస్ వంకాయ పనసపిక్కలు కూడా వండుకునే వాళ్ళం, అది కూడా బాగుంటుంది. ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అందరూ అయితే ట్రై చేయండి. ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దండి. కొత్తగా చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి please. Like, share and subscribe అండి. అయితే ఇలా పొయ్యి మీద బాండి పెట్టుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేయించి టమాటీ కూడా వేసి వేయించేసుకోవాలండి. బాగా వేయించాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి వేయించేసుకుంటాము. ఇవన్నీ వేగాక ఇలా పనసపిక్కలు, బంగాళదుంపలు నీట్గా కట్ చేసుకొని వేసేసుకోవడమేనండి. తొక్క తీసుకోవాలండి పనసపిక్కలకి. నేను డైరెక్ట్గా అయితే చేసాను. కొంతమంది పనసపిక్కలు ఉడకబెట్టి చేస్తున్నారు. నేను డైరెక్ట్గా పనసపిక్కలు ఒలుచుకొని పనసపిక్కలు అలా కనిపించేగానండి ఒక గంట టైం పట్టిందండి ఆ తక్కువ పిక్కలకే వలడానికి. చాలా ప్రాసెస్ పనసపిక్కల మీద తొక్కవడం అంటే కొద్దిగా గోర్లు నొప్పి పడతాయండి. వెల్లుల్లి తొక్కలు ఎలాగో ఇవి అలాగే. వెల్లుల్లి తొక్కలు అయితే నూనె రాసి ఎండలో పెడితే చిట్కా అయితే బాగానే ఉందండి, తొక్కలు బాగానే వస్తున్నాయి. మరి ఇవి కూడా అలా వస్తాయేమో నేను ట్రై చేయలేదు, ఎప్పుడైనా ట్రై చేసి చూడాలి.
వేగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలన్నమాట.
ఇదిగోండి టమాటీ ఉల్లిపాయ బాగా వేగిపోయాయి. పచ్చిమిరపకాయన వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపాను. ఇప్పుడు కారం వేసుకుంటాం, తగినంత కారం వేసుకుంటాం. కారం ఉప్పు ఎవరికి నచ్చినంత వాళ్ళు వేసుకోవచ్చండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మాకైతే పనస చెట్టు ఉందండి. పనస చెట్టు కాయ అయితే ఇంకా తీయలేదు, ఇంకా ముదరలేదు కాయలైతే. మాకు ఒకరు ఇచ్చారనమాట పనసకాయ, దానియే పిక్కలు తీసుకున్నాం అనమాట. మొన్న తొనలు తిన్నాము, అవి పిక్కలు ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈరోజైతే ఇలా కర్రీ చేశాను అనమాట. పనస పిక్కల కర్రీ అంటే మాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది కూడా. ఇలా కారం కూడా నూనెలో బాగా వేయించుకుంటే టేస్టు, కారం వాసన అదేదండి. ఎందుకంటే బంగాళదుంప పనసపిక్కలు వేసాను. ముందైతే సాల్ట్ వేయకూడదండి. బఠానీలు కుంశనగలు ఎలాగో ఫస్ట్ సాల్ట్ వేయకుండా ఉడకబెట్టుకుంటామో అలాగే వీటిని కూడా సాల్ట్ వేయకుండా ఉడకబెట్టాలి. తర్వాత ఉప్పు తర్వాత వేసుకోవాలి ఉడికిపోయాక. బేనే ఉడికిపోయిందండి. వీటికి కుక్కర్ పెట్టాలేమో అనుకున్నాను, కుక్కర్ అవసరం లేకుండానే బేనే అయిపోయింది. కుక్కర్ బెల్ట్ పోవడం వల్ల కుక్కర్ పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు.
అయితే ఇలా వాటర్ తగినంత వాటర్ పోసుకొని మూత పెట్టేసుకుంటే ఒక పావు గంటలో ఉడికిపోయింది కూర అయితే. సిమ్లోనే పెట్టాను. మళ్ళీ ఏ కూర అయినా సిమ్లో పెడితే బాగా టేస్ట్ బాగుంటుందండి కూర. ఇంకా కొద్దిగా వాటర్ తగ్గించుకున్నా పర్లేదు. అయితే కొద్దిగా జ్యూస్లా ఉంటే మా వాళ్ళకి ఇష్టం అనేసి నేను కొద్దిగా వాటర్ అయితే ఎక్కువ వేయడం జరిగింది. ఏ ఉడికిపోయే బంగాళదుంపలు అయితే స్పోర్క్ పెట్టి చూశాను బంగాళదుంప ఉడికిందా లేదా అని. బంగాళదుంప ఉడికిపోయింది. పనసపిక్కకి అయితే స్పోర్క్ పెట్టి చూద్దాం అనేసరికి అది అసలు తగలలేదు, ఉడికిపోయింది. అది పనసపిక్క కూడా ఉడికిపోయింది, అసలు రాలేదు. ఇంక స్పోర్క్ పెట్టినా వచ్చేటట్టు లేదనేసి బంగాళదుంపతో పాటు సమానంగానే బేనే ఉడికిపోయింది. ఉడకదేమో అనుకున్నాను. 2 రోజులు అయిపోయే పిక్కలు. పనస పిక్కలు ఎప్పుడూ బేగానే వండేసుకోవాలండి. ఒక వారంగానే అట్టే పిక్కలు బాగానే కనబడుతున్నాయని అట్టే పెట్టామనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టినా బయట ఉన్నా సరే పాడైపోతాయండి. 2-3 రోజుల్లో వండేసుకోవాలి వాటిని. మహా అయితే వారం ఉంటాయి, ఇంకంతకుమించి ఉండవు. ఇలాగా ఉడికిపోగలే ఉప్పు వేసానండి, కల్లుప్పు వేసాను. కల్లుప్పు టేస్ట్ బాగుంటుందండి ఏ కూరలో అయినా. ఉప్పు వేసాక కొద్దిగా దగ్గరగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందని దగ్గరగా చేశాను. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. కూర అయితే ఇలా రెడీ అయిపోయింది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ అయితే చేయండి. ఇలా మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి అయితే వెళ్తుంది. నా వీడియోని ప్రోత్సహించినట్టు, నన్ను అయితే కొద్దిగా ప్రోత్సహించినట్టు ఉంటుందండి. ప్రోత్సహిస్తేనే కదండి, అందరూ ప్రేక్షకులు ప్రోత్సహిస్తేనే ముందుకు వెళ్ళగలం, లేకపోతే అక్కడే ఉండిపోతున్నాయి వీడియోలన్నీ. కొద్దిగా నన్ను దయచేసి ప్రోత్సహించండి. ఇలాగా బాండీలోకి తీసేసుకోవడమే, వేరే గిన్నెలోకి తీసేసాను. పనసపిక్కల కూర అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది, ట్రై చేయండి మీరు కూడా. ఇంకా మా పనస చెట్టు పనసకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా తీసి చూపిస్తాను మీకు. మాకు పనస చెట్టు అయితే చాలా బాగా కాసింది ఈసారి. 13 కాయలు ఎన్నో కాసిందండి. మరి అన్నీ ఉంటాయో ఉండవో నాకు తెలియదు కానీ. ఎందుకంటే కూర ఇలా అయితే తీసేసాను గిన్నెలోకి, ఇంక సర్వ్ చేసుకోవడమేనండి. కూర రెడీ అయిపోయింది. పనసపిక్కలు బంగాళదుంపన, పనసపిక్కలు బంగాళదుంప టమాటీ పచ్చిమిరపకాయ ఉంటే చాలండి. సూపర్ అంటే సూపర్. అంటే తక్కువే పనసపిక్కలు ఉన్నాయని ఇలా రెండు కాంబినేషన్ అయితే చేశాను. బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది. Thank you for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోకండి.